Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ మన సబ్స్క్రైబర్ అయితే ఉన్నాడు. సో వాళ్ళైతే వ్యాపారస్తులు. మరి ఈ వారం ఎన్ని పట్టుకొచ్చినాడో ఎన్ని లేదా అనేది అయితే అడుగుదాం. ఏం చెప్పినావు అనేది?
ఒకటి నలభై ఐదు చెప్పినానా?
ఒకటి నలభై ఐదు. మరి ఎన్ని పట్టుకొచ్చినావు కోడలు ఈసారి?
మొత్తం పది పట్టుకొచ్చినా రెండు బాగా రెండు జతలు.
పది పట్టుకొచ్చినావు, రెండు పోయినాయి. ఎంత పోయా అవి?
ఒకటి నలభై ఐదు చెప్పినాం.
ఎంత పోయా జత?
ఒకటి నలభై వేలకు పోయి, ఒకటి అరవై వేలు అరవై ఎనిమిది పోయి.
ఒకటి నలభై, ఒకటి
లక్ష నలభై వేలకు ఒకటి పోయి, ఒకటి అరవై వేల అరవై ఎనిమిది ఒకటి పోయి. మామూలు ఏమన్నా మా ఇక్కడే
ఇప్పుడు యాభై నీవేనా? ఎక్కడ వరకు?
ఈ జత అవతల ఐదు ఉన్నాయి. ఈ ఎద్దులు కాదని అవతల ఐదు ఉన్నాయి.
ఈ ఎద్దులు కాదని అవతల ఐదు ఉన్నాయి. మరి ఇంటికాడ యాభై సైజు ఉన్నాయంటివి
పెద్ద బండ ఉన్నాయి,
కేటగిరీవే.
కేటగిరీ ఉన్నాయి,
ఎంత ఎన్ని ఉన్నాయి?
ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి. అవి ఏం రేట్లు ఉన్నాయి మళ్ళా?
ఒకటి జత మూడు లక్షల యాభై వేలు చెప్పినాము. ఒక జత ఓ జత నాలుగు చెప్పినాము. ఒకటి ఒంటిది ఉంది ఐదు, అది మూడు యాభై చెప్పినాము.
అది ఒకటి మూడు యాభై జత, ఒకటి
ఒకటి ఒకటి మూడు లక్షల యాభై వేలు చెప్పినాము ఒక జత.
ఒక జత మూడు లక్షల యాభై వేలు, ఒక జత నాలుగు యాభై.
ఒకటి నాలుగు యాభై చెప్పినాము. ఒకటి ఒంటిది కేటగిరీది ఐదు నాలుగు యాభై అదొకటి చెప్పినాం. ఒకటి
ఒక ఒక కూడా
ఒకటే
ఒకటే ఉంది అది. మరి నంబర్ చెప్తావా? నా చెప్పాను.
చెప్తా. రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా.
రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా. మరి ఎవరైనా అడుగుతున్నారా అవి ఇంటికాడ ఉండేటివి?
అడుగుతున్నారు రెండు యాభై రెండు ముప్పై అడుగుతున్నారు.
రెండు యాభై అట్లా అడుగుతున్నారంట. సో అతనికైతే బేరం తగిలింది. సో మరి భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయంట. మరి నెక్స్ట్ రేపు ఎల్లుండి అయితే అతని దగ్గర అయితే ఇంటర్వ్యూ తీసుకుందాం పోయి. ఇంటి దగ్గర కోడలు అయితే ఐదు కోడలు ఉన్నాయంట కేటగిరీకి. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే అతని నంబర్ ఉంది, మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. భారీ సైజు ఎద్దులు అయితే ఉండడం ఉన్నాయంట.